నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇంట్లో అనవసరంగా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ఎంత సంపాదించినా కానీ డబ్బు నిలవటం లేదు. వచ్చిన డబ్బులు వచ్చినట్టు అయిపోతున్నాయి, పెరగటం లేదు, ఆదాయం అనేది పెరగటం లేదు. ఎటు చూసినా సమస్యలే. భార్యాభర్తల మధ్య ఏదో ఒకటి గొడవలు వస్తూనే ఉన్నాయి. అందులో చూసుకున్నట్లయితే డబ్బు ప్రకారంగా అనేక రకాలైన గొడవలు వస్తూ ఉన్నాయని చాలామంది అంటూ ఉన్నారు. ఇంకాను మేము మా ఇంటిని అద్దెకిచ్చాము, చాలా రోజుల నుంచి మా ఇల్లు ఖాళీగానే పడుంది, ఎవరూ రావటం లేదు. మా ఇంటికి అద్దెకి రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి చెప్పండి అని అడుగుతున్నారు. ఇంతకుముందు వీడియోలో ఈ విషయం మీద నేను క్లియర్గా ఒక వీడియో చేయడం కూడా జరిగిందండి. కానీ ఇంకా అడుగుతున్నారు. వారందరి కోసం ఇక్కడ మీకు ఒక రెండు మూడు పరిహారాలు అనేటివి చెప్పబోతున్నాను. ఇక్కడ మొదటగా చెప్పబోయే పరిహారం డబ్బు నిలబడడానికి, ధనాకర్షణ కలగడానికి. తర్వాత పరిహారం ఇల్లు అద్దెకి వచ్చి వాటి మీద మీకు ధన సంపాదన అనేది రావడానికి, మీకు డబ్బులు అనేది రావడానికని అద్భుతమైన చాలా ఈజీ అయిన పరిహారాన్ని చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలానే ఈ వీడియోని చూసేవారు దయచేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల పది మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మీరు చూసి ఏ రకంగా లాభం పొందుతారో అదే రకంగా మిగతా వారు కూడా చూసి లబ్ధి పొందుతారు. ఇంకా నాకు కాస్తంత ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకాను అనేక మంది ప్రయత్నించి మంచి ఫలితాలు పొందారని కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. అలానే మిగతా వారు కూడా ప్రయత్నించి ఫలితం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇంకాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. ఇక వీడియో విషయానికి వెళ్దాం మనం. ముందుగా మీకు డబ్బులు నిలబడడానికి, ధనాకర్షణ కలగడానికి చేసుకునే పరిహారాల గురించి ముందు తెలుసుకున్న తర్వాత ఇంటికి అద్దెకి రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాం. మన ఇంట్లో కష్టాలు నష్టాలు అనేటివి రావడం, ఇంకాను ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వల్ల, నకారాత్మక శక్తి వల్ల ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య మానసిక స్థితి అనేది కూడా నెగిటివ్గానే ఉంటుంది. మానసిక పరిస్థితి బాగలేదు, ఎప్పుడు చూసినా నెగిటివ్గానే ఆలోచిస్తారు. అది పని జరుగుతుందా లేదా ఇలాంటి సందేహాలతోనే గడిపేస్తూ ఉంటారు. అలాంటి ఆలోచనలు మీలో ఉన్నా కానీ ఈ చిన్న పరిహారం చేసుకోండి, అదంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది.
దానికని మీరు ఒక బౌల్లో కళ్ళుప్పు తీసుకోండి. కళ్ళుప్పు అంటే రాతుప్పు అంటారు కదండి, సముద్రపు ఉప్పు అంటారు కదా, అది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర ఈ చిన్న బౌల్లో కళ్ళుప్పు పెట్టి మెయిన్ దర్వాజా తీసిన తర్వాత ఆ కార్నర్లో ఉప్పు పెట్టించండి. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది, ఆ రకంగా పెట్టించండి. మీ మీ మెయిన్ దర్వాజా తీసినప్పుడు లోపల వైపుగా మీరు పెట్టించాలి. మీరు ఊడ్చేటప్పుడు కాస్త వాటిని దాన్ని పక్కకు తీసి శుభ్రంగా ఊడ్చేసి మళ్ళీ పెట్టండి. ఈ రకంగా మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర అంటే వెనక వైపున డోర్ తీసిన తర్వాత లోపల వైపుగా కార్నర్లో పెట్టండి. అంటే కార్నర్లో అంటే తలుపు తీసిన వెంటనే అటువైపు కానీ ఇటువైపు కానీ పెట్టండి. ఈ రకంగా చేయటం వల్ల నకారాత్మక శక్తి అనేది మీ ఇంట్లో ప్రవేశించదు. ఖచ్చితంగా డబ్బు అనేది పెరుగుతుంది. ఇక పది రోజులు దాటిన తర్వాత ఆ ఉప్పుని మీ ఇంట్లో షింకులో పారబోయండి, లేదా నదిలో కానీ చెరువులో కానీ వేసేయండి. బయట మాత్రం ఎక్కడా కూడా పారేయకండి, కనీసం షింకులో పారబోయండి. ఈ రకంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి పోతుంది. అలానే మీ ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తి కూడా పోతుంది. ఇక అక్కడి నుంచి మంచి ఆలోచనలు వస్తాయి మీకు. డబ్బు సంపాదన పెరగడానికి చేసే ఆలోచనలు అనేటివి పెరిగి డబ్బు సంపాదిస్తారు. విపరీతమైన ఆర్థిక సమస్యలు ఉన్నాయి. పది రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. విపరీతమైన ఆర్థిక సమస్యలు ఉన్నాయి. డబ్బు అనేది రావటం లేదు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఇంట్లో అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల మూలల్లో కొద్ది కొద్దిగా కళ్ళుప్పుని కార్నర్లో పెట్టి ఉంచండి. ఎలా అంటే చిన్న చిన్న బౌల్స్లో కళ్ళుప్పు పెట్టి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల మూలల్లో, అంటే ఏ దిక్కునైనా సరే పర్వాలేదు, అన్ని గదుల మూలల్లో ఎక్కడో ఒక చోట ఉప్పుతో ఉన్న బౌల్ని ఒక్కొక్క గదుల్లో అక్కడున్న కార్నర్లో పెట్టాలి. ఈ రకంగా చేయటం వల్ల ఎవరికైతే ఇల్లు కలిసి రావటం లేదని అంటారో, విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉందో దానివల్ల మీరు చాలా వరకు విపరీతంగా బాధపడుతూ ఉంటారు. ఎవరైనా సరే తప్పకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, డబ్బు సరిగ్గా రావటం లేదు, చేతిలో చిల్లిగవ్వ ఉండటం లేదు, ఇలా ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఆ ఉప్పు తీసుకుంటుంది. మెల్లమెల్లగా మీకున్న ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక ఆ ఉప్పుని పది రోజులకు ఒకసారి మీరు మారుస్తూ ఉండండి. ఉప్పు అనేది ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని తీసుకుంటుంది కాబట్టి మీరు పది రోజులకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఇక ఆ ఉప్పుని ఇంట్లో షింకులో కానీ, లేదంటే చెరువులో కానీ, నదిలో కానీ, కాలువలో కానీ వేసేయండి. అంతేకాని బయట మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకండి. అద్భుతమైన ఫలితాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయండి. ఎప్పుడైనా మనం పరిహారం చేసినప్పుడు ఫలితాలు అనేటివి వెంటనే రావండి, కాస్త టైం అనేది తీసుకుంటుంది. ఆ టైం వరకు మనం కాస్త ఓపికగా ఉండాలి. వెంటనే రిజల్ట్ రాలేదని, అది పనిచేయదని, ఆ పరిహారం వేస్ట్ అని మాత్రం అపోహ పడకండి. నమ్మకం పెట్టి చేస్తే కనుక ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
ఇలా మన ఛానల్లో ఉన్న పరిహారాలు చాలామంది చేసుకొని ఎంతో మార్పు వచ్చిందని కూడా చెప్పిన వారు ఉన్నారు. తప్పకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు నెల పొడుపు నుంచి మొదలు పెడితే చాలా బాగుంటుంది. కానీ ఏ రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. కానీ నెల పొడుపు నుంచి మొదలు పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇంటి అద్దె విషయానికి వస్తే కనుక ఇల్లు కానీ, గోడౌన్ కానీ, షాప్స్ కానీ ఇలాంటి వాటిని అద్దెకి ఇస్తూ ఉంటారు. కొందరు ఇళ్ళు ఖాళీ అవ్వంగానే అద్దెకు వచ్చేస్తూ ఉంటారు. కొందరు ఇల్లు ఖాళీ అయిన తర్వాత చాలా లేటు పడుతుంది, రాకుండా ఉంటారు. చాలామంది ఇటువంటి విషయాలతో బాధపడుతూ ఉంటారు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం, ఇక్కడ చెప్పే విషయాలు మీరు పాటిస్తూ ఈ చిన్న పరిహారం చేసుకోండి. ముందు మీ ఇంటికి అద్దెకి వచ్చిన వారికి మీ ఇల్లు నచ్చేలా ఉండాలి. ఇల్లు లక్ష్మీకరంగా ఉండాలి. మీరు అద్దెకి ఇచ్చే ఇంటిని ఎప్పుడూ కూడా చీకటిగా ఉంచకండి. నకారాత్మక శక్తులు వచ్చే అవకాశాలు ఉంటాయి, వచ్చి కూర్చుంటాయి. చీకటి అంటే ఏంటండి? దుష్ట శక్తులు, అదేనండి నకారాత్మక శక్తులు వచ్చి కూర్చుంటాయి. మీరు ఎప్పుడైతే అద్దెకి పెట్టారో మనుషులు ఇంటికి రాగానే వాళ్ళకు చూసిన వెంటనే నెగిటివ్ ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. నెగిటివ్ థాట్ అనేది రాకుండా మీరు చూసుకోవాలి. అంటే ఇంటిని చూడంగానే లక్ష్మీకరంగా ఉండాలి. మీ ఇంట్లో ఎప్పుడు చూసినా కానీ లైట్ వెలుగుతూనే ఉండాలి. జీరో బల్బు కనీసం ప్రతి ఒక్క రూమ్లోనూ వెలుగుతూ ఉండాలి. అమ్మో కరెంటు బిల్లు వస్తుందేమో అని మీరు ఏమాత్రం కూడా టెన్షన్ పడనవసరం లేదు. జీరో బల్బు వెలిగిస్తే సరిపోతుంది. ఇక్కడ చెప్పుకోబోయే పరిహారం చేసుకుంటూనే ఇప్పుడు చెప్పిన విధానాలను చేసుకోండి. అద్దెకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలానే అద్దె ఇంటిని అలానే ఉంచేస్తే దుమ్ము ధూళితో నిండిపోతుంది. కాబట్టి దుమ్ము ధూళి అలాంటిది ఏదీ లేకుండా శుభ్రంగా ఉంచండి. మీ ఇంట్లో దేవుడికి పూజ చేసుకునేటప్పుడు మీ అద్దె ఇంట్లో ఎవరో ఒకరు రావాలి, ధన సంపాదన దాని నుంచి రావాలి అని చెప్పి కోరుకుని పూజ చేసుకుంటూ ఉండండి. ఇక ఈ రకంగా చేసుకుంటూ ఈ పరిహారం కూడా ఏ రకంగా చేయాలనేది చూద్దాం. దానికని మీరు ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. దాంట్లో కళ్ళుప్పు వేసి మూట కట్టండి. ఏదైతే ఖాళీగా ఉన్న ఇల్లు ఉందో, ఇల్లు కానీ, స్థలం కానీ, షెడ్ కానీ, గోడౌన్ కానీ, షాపు కానీ ఏదైనా సరే అద్దెకిచ్చే ప్రతి గదిలో కూడా ఒక ఎర్రటి క్లాత్, అది కూడా కొత్త క్లాతే తీసుకోండి. దానిలో ఒక పిడికెడు ఉప్పును వేసి మూట కట్టి ఏదైతే అద్దెకిద్దామనుకుంటున్నారో ఆ ఇల్లు పూర్తిగా ఖాళీగా ఉంటుంది కదా, ఆ ఇంట్లో ఉన్న ప్రతి గదిలోనూ పెట్టి ఉంచండి. ఈ ఉప్పు మూటను ప్రతి గదిలోనూ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత వీటిని ఒక పదహైదు రోజులకు ఒకసారి, అంటే ఈ పౌర్ణమి రోజున మీరు పెట్టారు, మళ్ళీ మీరు అమావాస్య రోజున వాటిని తీసేయాలి. మళ్ళీ అమావాస్య రోజున ఇదే రకంగా మీరు తయారు చేసి కొత్త మూటలు పెట్టాలి. ఇలా ప్రతి గదిలోనూ మూలల్లో పెట్టి ఉంచండి. మరి గదిలో ఏ మూల పెట్టాలి అని ఒక సందేహం వస్తుందేమో మీకు. అలాంటిది ఏదీ లేదండి. ఏ గది మూలనైనా సరే పెట్టండి. ప్రతి ఒక్క గదిలో ఒక్కొక్క మూటను పెట్టండి.
చీకటిగా ఉన్న ఇంట్లో నకారాత్మక శక్తి ప్రవేశిస్తుంది. ఈ రకంగా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఎప్పుడైతే పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లోకి ప్రవేశిస్తాయో ఇంటికి జనాన్ని ఆకర్షింపచేస్తుంది. ఇందాక చెప్పుకున్నట్లుగా జీరో బల్బుని ఇంట్లో వెలిగించండి. ఖచ్చితంగా మీ ఇంట్లోకి అద్దెకి వస్తారు. మీ ఇంటికి అద్దెకి వచ్చే వరకు ఈ పని చేస్తూనే ఉండండి. ఒకవేళ ఈలోగా అద్దెకి ఎవరైనా వచ్చారు, మరి అలా పెట్టిన మూటల్ని అద్దెకి వచ్చిన వారు ఎవరైనా చూస్తారేమోనని మీకు అనుమానం కూడా రావచ్చు. అలా చూసినప్పుడు వాళ్ళు ఇంకేదైనా అనుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు మీ ఇంటికి ఎవరైనా అద్దెకి వచ్చే ముందుగా మీరు ఆ మూటలన్నింటినీ కూడా తీసేసి ఒక అట్టపెట్టెలో పెట్టండి. వచ్చిన వాళ్ళు వస్తారు, చూస్తారు, ఇంటికి వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు. ఇక వాళ్ళు ఆ ఇంట్లోకి వచ్చే ముందు ఆ మూటలన్నింటినీ కూడా తీసేసి ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే షింక్లో, అంటే కాస్త వాటర్ పోసేసి షింక్లో కలిపేసేయండి. అలా అయినా సరే చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు పదిహేను రోజులకు ఒకసారి చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఇంటికి అద్దెకు వస్తారు. పదహైదు రోజులకు ఒకసారి మీరు కొత్త క్లాత్ను మారుస్తూ ఉండాలి, ఉప్పును పెడుతూ ఉండాలి, ఇదే రకంగా చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఈ ప్రకారంగా మీరు చేయటం వల్ల సంపద పెరుగుతుంది, మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, ధనాన్ని ఆకర్షింపచేస్తుంది, అద్దెకు వస్తారు, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు, మీరు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ ఉంటుంది. ఇదండి ఉప్పుతో చేసే ఒక చిన్న పరిహారాల గురించి నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.